Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యమును ప్రతిరోజు ఈ విధంగా ధ్యానించుటకై దేవుడు మనకు ఈ సమయాన్ని అనుగ్రహిస్తున్నందుకు దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రకటన గ్రంథము నుండి మనం వరుసగా దేవుని వాక్య ధ్యానాలు వింటూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం నిమిత్తమై ఏర్పాటు చేయని లేఖన భాగము ప్రకటన గ్రంథము పదహారో అధ్యాయం ఒకటి నుండి పదకొండవ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం మొదటి మూడు వచనాలను చదువుకుందాం. మరియు మీరు పోయి దేవుని కోపంతో నిండిన ఆ ఏడు పాత్రలను భూమి మీద కుమ్మరించుడని ఆలయములో నుండి గొప్ప స్వరం ఆ ఏడుగురు దేవదూతలతో చెప్పగా వింటిని. అంతటా మొదటి దూత వెలుపలికి వచ్చి తన పాత్రను భూమి మీద కుమ్మరింపగా ఆ క్రూర మృగము యొక్క ముద్ర గలవారికిని దాని ప్రతిమకు నమస్కారం చేయవారికిని బాధాకరమైన చెడ్డ పుండు పుట్టెను. రెండవ దూత తన పాత్రను సముద్రంలో కుమ్మరింపగా సముద్రము పీనుగ రక్తం వంటిదాయెను. అందువలన సముద్రములో ఉన్న జీవు జీవ జంతువులన్నీ చచ్చెను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా గొప్ప తెగుళ్ళ ప్రారంభం, the beginning of the great plagues. నేటి వాక్య భాగం యొక్క సారాంశంను మనం గమనించినట్లయితే దేవుని యొక్క ఆజ్ఞ మేరకు ఆయన కోపంతో నిండిన ఏడు పాత్రలు భూమి మీద కుమ్మరించబడ్డాయి. మొదటి పాత్ర భూమిని తాకినప్పుడు మృగం యొక్క ముద్రను పొందినటువంటి విగ్రహారాధికుల పైన భయంకరమైన కురుపులు ఏర్పడినవి. రెండో పాత్ర కుమ్మరించబడినప్పుడు సముద్రపు నీరు రక్తముగా మార్చబడింది. సముద్రపు జీవులన్నీ కూడా చంపివేయబడ్డాయి. మూడో పాత్ర కుమ్మరించబడినప్పుడు మంచినీరు రక్తంగా మార్చబడింది. నాలుగో పాత్ర కుమ్మరించబడినప్పుడు దుష్టులు సూర్యుని తీవ్రమైన వేడికి కాలిపోయారు. అయినప్పటికీ దుష్టులు పశ్చాత్తాపడడానికి నిరాకరించినట్లుగా, వారు దేవునికి వ్యతిరేకంగా దూషించినట్లుగా ఈ లేఖన భాగంలో మనం చదువుతున్నాం. ఐదో పాత్ర ఈ భూమి మీద కుమ్మరించబడినప్పుడు క్రూరమృగం యొక్క సింహాసనంపై మరియు ఆది ఘట సర్పము నుండి పొందిన శక్తిపై ఆయన తీర్పు కుమ్మరించబడింది. ఫలితంగా మృగము యొక్క రాజ్యము చీకటిలో మునిగిపోయింది. దానికి చెందినటువంటి వారు నరకం యొక్క హింసలను అనుభవించారు.
అయితే ఇదంతా జరుగుతున్నప్పటికీ వారు ఏమాత్రం కూడా పశ్చాత్తాపడలేదని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. ఇందులో దేవుడు ఏమై ఉన్నాడు అని మనం గమనించినట్లయితే ఐదు నుండి ఏడు వచనాల్లో దేవుడు సత్యమైన మరియు నీతిమంతమైన తీర్పును అమలు చేస్తాడు. దుష్టులు తన ప్రజలను భయపెట్టినా, కొట్టినా మరియు చంపినా వారి యొక్క చర్యలన్నింటినీ ఆయన చూశాడు, చూస్తూ ఉంటాడు అనేది లేఖనం తెలియజేస్తుంది. ప్రస్తుతానికి ఆయన శిక్షను ఆలస్యం చేసినప్పటికీ ఆయన ఉగ్రత దినం వచ్చినప్పుడు వారి దుష్టత్వానికి ఆయన తప్పకుండా వారికి ప్రతిఫలం ఇస్తాడు. కాబట్టి దీన్ని మనం గుర్తుంచుకొని, ఇది తెలుసుకొని మనకు అన్యాయం జరిగినప్పుడు మనము చెడుతో ప్రతీకారం తీర్చుకోకూడదు కానీ, లేదా చెడుతో మనం రాజీ పడకూడదు కానీ, అందుకు బదులుగా క్షమాపణ మరియు పట్టుదల యొక్క సరళమైన ఇరుకైన మార్గంలో మనం నడుస్తూ జీవించాలనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. మన అనుదిన జీవితంలో దేవుని వైపు మనం చూస్తూ మన విశ్వాస ప్రయాణాన్ని కొనసాగించాలి కానీ మనము ఎదురవుతున్నటువంటి పరిస్థితులకు భయపడి రాజీ పడకూడదు అనేది దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. ఇందులో దేవుడు మనకు నేర్పే పాఠాన్ని మనం గమనించినట్లయితే తొమ్మిదో వచనంలో దుష్టులు పశ్చాత్తాపడని కారణంగా వారికి నాశనం వస్తుందని లేఖనం తెలియజేస్తుంది. ఈ లేఖన భాగంలో దుర్మార్గులు దేవుని ఉగ్రతను అనుభవించినప్పటికీ వారు తిరిగి పశ్చాత్తాపడడానికి నిరాకరించినట్లుగా మనం చూస్తున్నాం. వారు పశ్చాత్తాపడి ఉంటే ఈ ఉగ్రతను, ఈ తీర్పును వారు తప్పించుకునేవారు. అందుకు బదులుగా వారు దేవుణ్ణి దూషించడము, వారి సొంత మార్గాల్లో జీవించడానికి పట్టుబడడాన్ని కొనసాగించారు. వారు ఏమాత్రం కూడా దేవుని వైపు తిరగలేదనేది లేఖనం మనకు తెలియజేస్తుంది. ఈ ఈ విధంగా వారు జీవించిన కారణం చేత చివరికి ఇది వారికి నాశనాన్ని తీసుకుని వచ్చిందనేది లేఖనం మనకు తెలియజేస్తుంది. కాబట్టి దుర్మార్గులకు సంభవించేటువంటి విపత్తులకు మనం దేవుణ్ణి నిందించలేం, దేవుని పైన ఆ నెపం వేయలేం అనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఎందుకంటే వారు పతనానికి వారే బాధ్యత వహిస్తారు. దేవుడు వారికి ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి వారు దేవుని వైపు తిరగక వారు ఎంచుకున్న మార్గాన్ని బట్టి వారు నాశ నాశనం వైపు వెళ్ళినట్లుగా లేఖనంలో మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ఈ రోజున మనందరం కూడా మన అనుదిన జీవితంలో దేవుని బిడ్డలుగా మనం జీవిస్తున్నప్పుడు ఎలాంటి శ్రమలు మనకు వచ్చినా మనం భయపడకుండా దేవుని కొరకు సాక్షిగా నిలవాలి అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంటుంది. మనకు ఎదురవుతున్నటువంటి పరిస్థితులను దేవుడు చూస్తాడు, మనకు ఆయన ప్రతిఫలం ఇస్తాడు. ఎవరైతే మనల్ని హింసిస్తున్నారో వారికి దేవుడు తీర్పు తీరుస్తాడనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అలాగే మన జీవితంలో దేవుడు మనకు అవకాశం ఇచ్చినప్పుడు ఆయన వైపుకు మనం తిరగాలని వాక్యం మనకు సెలవిస్తుంది. మనకు తీర్పు రాకముందే, ఉగ్రత మన మీద కుమరించబడకముందే దేవుని రక్షణను మనం గుర్తెరిగి ఆయన సన్నిధికి రావాలి అని, దేవుని యొక్క మార్గమును మనం ఎంచుకోవాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఈ భూమి మీదకి రాబోయేటువంటి ఆ గొప్ప తెగుళ్ళ ప్రారంభం అది దేవుని వాక్యంలో వివరించబడింది.
అది ఎంత భయంకరమైనటువంటి తీర్పును తీసుకొని వస్తుందో మనం ఈ వా ఈ వాక్యం భాగంలో చదువుతున్నాం. కాబట్టి మన జీవితంలో అటువంటి తీర్పుకు మనం గురి కాకుండా దేవుని యొక్క రక్షణ సువార్తను అంగీకరించి దేవుని రాజ్యం కొరకు ఎదురు చూస్తూ జీవించాలనేది దేవుడు మనకు ఈ వాక్యం ద్వారా గుర్తు చేస్తున్నాడు. అటు కృప మన అనుదిన జీవితంలో దేవుడు మనకు దయచేయనట్లుగా, ఆయన మార్గంలో మనం నిరంతరము సాగిపోయే కృప దేవుడు మనకు అనుగ్రహించినట్లుగా దేవుణ్ణి మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియమైన దేవ, పరలోకపు తండ్రి, నీకు వందనాలు. ఈ అబద్ధమైన మరియు అన్యాయమైన ఈ లోకమునికి నిజమైన మరియు నీతిమంతమైన తీర్పును మీరు తీసుకొచ్చే దేవుడు అయినందుకు నీకు వందనాలు. మా జీవితాల్ని ప్రభా నువ్వు కాపాడుతున్నావు, మాకు సహాయం చేస్తున్నావు, నీకు వందనాలు. ఇంకా నీ మార్గంలో మేము కొనసాగే కృప మాకు దయచేయమని, మీ చిత్తాన్ని బట్టి మమ్మల్ని నడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకై మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ అనుభవాల్ని మాతో పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. ప్రభు కృప మనకు ఎల్లప్పుడూ తోడయుండి కాపాడునుగాక. ఆమేన్.